డయాలసిస్ సెంటర్ పెట్టి మేము నడిపించినాం. అది రెండోది. మొత్తం అధ్వాన స్థితిలో వీళ్ళు మాట్లాడే ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం మేము ఇచ్చినాం. అధ్యక్ష కిట్లేకపోతుంది. అక్కడ వచ్చిన వాళ్ళకి ఇచ్చిన 12 రూపాయల స్కీమ్ కూడా బంద్ చేసింది. కాబట్టి వాళ్ళు ఎక్కడ డాక్టర్ లేరు కాబట్టి లేదు. అదేవిధంగా విద్యుత్ రంగంలో దాదాపుగా 4 సబ్ స్టేషన్లు, దాదాపుగా కొన్ని వేల తీసుకొచ్చినాం. ప్రతి విద్యుత్ 24 గంటలు 360 రోజులు ఉచితంగా రైతులకు విద్యుత్ ఇచ్చినటువంటి గొప్ప ముఖ్యమంత్రి కేసీఆర్. ఇవాళ విద్యుత్ వీకింది, కరెంట్ వస్తుంది, వాడు అయ్యే లేదు, వాడు బాబు తెలుస్తలేదు. కొత్త సబ్ స్టేషన్ కాదు, ఒక్క పోల్ కరెంటు పోల్ వేయలే. కొన్ని వేలు, ఒక్క 24 కోట్ల రూపాయలతో ఆ ఒక్క పట్టణంలో మనం పోలింగ్ చేసినాం. ఇది విద్యుత్ రంగం, ఎలక్ట్రిసిటీ రంగం. ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మేము ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటారు. ఈ కాంగ్రెస్ బీజేపీ రెండు కోతులు కొట్లాడితే మధ్యలో కుక్కెత్తుకపోయినట్టు ఇలా పరిస్థితి. నాది నీది. ఈయన ఎమ్మెల్యే నాకు ప్రోటోకాల్ లేదని అసెంబ్లీలో మాట్లాడతాడు, ఆయనేమో నాకు నేనే ఇన్ఛార్జ్ అని ఆయన అంటాడు. ఇద్దరి మధ్యలో ఆర్మూర్ ప్రజలకు ఎంతో నష్టం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆర్మూర్ పట్టణ సుందరీకరణ మొత్తం డివైడర్ ఒక 6 కిలోమీటర్ల దూరం డివైడర్ లేపించిన, దాంట్లో మధ్యలో చెట్లు పెట్టిన. ఇలా ఫోటోల కోసం చెట్లు కొట్టేసి నేషనల్ లెవెల్లో వైరల్ అయింది మొన్న. చెట్లు 400 చెట్లు కొట్టేసి పర్మిషన్ లేదు. ఈ డివైడర్ మొత్తం నేనే ఇచ్చిన ఆర్మూర్లో. ఈ నైట్ వ్యూలో కనబడుతూ ఉంది. నిజామాబాద్ చౌరస్తా నుంచి అంబేద్కర్ చౌరస్తా దాకా అంబేద్కర్ సుందరీకరణ, దాని తర్వాత అంబేద్కర్ చౌరస్తా నుంచి మామిడిపల్లి వరకు, మామిడిపల్లి నుంచి పెర్కిట్ వరకు, పెర్కిట్ నుంచి మామిడిపల్లి బ్రిడ్జ్ వరకు మొత్తం డివైడర్ నేను కడితే ఎర్ర మట్టి పోయలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. మీడియా మిత్రులు అందరూ రోజు చూస్తూనే ఉన్నారు బండ్ల మీద ఓంగారంగా. ఇది వాళ్ళ ప్రజాపాలన. 2 ఏళ్ళు అయింది మేము ఏకినం పీకినం అని చెప్తారు. సిగ్గుండాలి. ఆ రోజు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఉద్యమకారుడు ఆర్మూర్ అంటే సార్కు ఒక సెంటిమెంటు. మొట్టమొదటి సీట్ ఇచ్చి నాకు మొట్టమొదటిసారిగా ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి తొలి తెలంగాణ సీట్ ప్రకటించి నాకు ఇక్కడ ఇన్ని రకాల అభివృద్ధికి 2014లో మొదటి విజిట్లోనే 73 జీవోలు ఇచ్చిన గొప్ప దమ్మున్న నాయకుడు కేసీఆర్ గారు. ఇలా ఆర్మూర్ అభివృద్ధి అంబేద్కర్, ఒక అంబేద్కర్ విగ్రహానికి ఒక లారీ గుద్దింది. వీళ్ళందరికీ తెలుసు, మీడియా మిత్రులంతా పాలోళ్ళే, మన రాజేష్ అన్న, మన చిరంజీవి, ఇంకంత సోకాళ్ళు 50 మంది ఉన్నారు. ఒక లారీ గుద్దితే 10 ఏళ్ళు ఒక మట్టి తీసి ఒక ఐడర్ పెట్టలేరు సార్, పెట్టిర్రా? అట్లాంటి అంబేద్కర్ని ఇంత బ్రహ్మాండంగా సుందరీకరణ చేసినాం. అంబేద్కర్ సుందరీకరణ ఆర్మూర్లో ఒక ఎంజీ రోడ్ల ఇంత పొడు ఇంత మట్టు ఉండే 100 కోట్ల రూపాయలతో ఆర్మూర్ పట్టణంలో రోడ్లు వేసిన సార్. రోడ్ వేయని గల్లీ లేదు.
మున్నూరు కాపు గల్లీలన్నీ రోడ్లు అయిపోయినాయి. ఆ గోల్ బంగ్లా కాడ నుంచి కింది బజార్ దాకా, కింది బజార్ నుంచి అక్కడ ప్రధానంగా ఆలూరు బైపాస్ రోడ్లు infrastructure in Armoor, Alur bypass road బ్రహ్మాండంగా అద్భుతంగా. ఒకప్పుడు ఆలూరు నుంచి ఇక్కడ వస్తే ఎవరైనా డెలివరీ ఉంటే ఆటోలో డెలివరీ అయిన వాళ్ళు ఉండే, ఆ ట్రాఫిక్ జామ్లో ఆలూరు లోపటి నుంచి బైపాస్ రోడ్ నుంచి వస్తుంటే, అట్లాంటిది ఆలూరు బైపాస్ రోడ్ చేసినాం. ఇక్కడ ఆర్టీసీ బైపాస్ రోడ్, బ్రహ్మాండమైన RTC bypass road. Santosh Reddy గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు చేయనటువంటి ఆర్టీసీ బైపాస్ రోడ్ను మేం చేసినాం. అంత గొప్పగా అభివృద్ధి చేసినాం. ఆర్మూర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో 100 కోట్లతో తీసుకొస్తే 2